నమస్తే ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వేదిక యాషురాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు గురువు గారితో మాట్లాడుదాం నమస్కారం గురువుగారు నమస్కారం అండి ఓం నమ శివాయ ఓం నమో వెంకటేశాయ గురుగారు ఆగస్ట్ మాసం అందులోన శ్రావణ మాసం మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండిపోతుంది ప్రజెంట్ వేల టైం ఎలా నడుస్తుంది ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుందంట మకర రాశి మకర రాశి వాళ్ళకి ఆరో ఇంట్లో శుక్రుడు ఏడో ఇంట్లో బుద్ధుడు ఎనిమిదో ఇంట్లో సూర్యుడు తొమ్మిదో ఇంట్లో కుజుడు ఉన్నారు ఇప్పుడు మాట్లాడుకుంటే వ్యాపారపరంగా బాగానే ఉంది కానీ స్త్రీ సమస్యలు వచ్చి పడతాయి పెళ్ళి కాలేదంటే గర్ల్ ఫ్రెండ్ వల్ల సమస్యలు పెళ్ళి అయిందంటే మీ ఆవిడ వల్ల సమస్యలు ఇబ్బంది పెడుతుంది మీ ఆవిడ మీ గర్ల్ ఫ్రెండ్ ఇబ్బంది పెడుతుంది కానీ ఏడవ ఇంట్లో బు బుద్ధుడు ఉన్నాడు కాబట్టి బుద్ధుడు అంటే వ్యాపారం కాబట్టి తెలివితేటలు కాబట్టి వ్యాపారం బాగా నడుస్తుంది ఎనిమిదో ఇంట్లో సూర్యుడు ఉన్నాడు అంటే మీ ప్రాబ్లమ్స్ ఎక్స్పోజ్ అవుతాయి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ప్రపంచానికి తెలిసిపోతుంది మీ గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది మీ బాబా మీ భార్య మిమ్మల్ని నోచుకుని తింటుంది అని ప్రపంచానికి తెలిసి కొన్ని పరువు మర్యాదలు డ్యామేజ్ అవుతాయి కానీ మంచి విషయం ఏంటంటే కాపాడడానికి తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ప్రజలు కూడా అమ్మాయిదే తప్పు అని అనుకుంటారు ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య మనం సొసైటీలో చూస్తే ప్రతి చోట న్యూస్లో ఆడవాళ్ళు క్రైమ్ చేస్తున్నారు మగవాళ్ళ మీద మనం చూస్తే సో ఆ సింపతి ఆ కన్సర్న్ తప్పు నీది కాదు లేడీస్ది అని చెప్పి ఒక సింపతి వస్తుంది అంటే ఇప్పటి వరకు ఎలా ఉండేదంటే ఏ ఎటువైపు తప్పు జరిగినా అబ్బాయిదే తప్పు మీ ఆవిడని ఏమైనా అంటుందంటే నువ్వే ఏదో చేసి ఉంటావు నువ్వే ఏదో అనుంటావు ఆమె ఒక పూట తిండి చేయకపోయినా ఆమె కోపం ఇచ్చి కోపం వచ్చి ఒక కంచె విసిరేసిన లేకపోతే ఆ ఆ పిల్లవాడి మీద ఉన్న కోపం నీ మీద చూపించిన తప్పు నీదే అని చెప్పేవాళ్ళు కానీ ఇప్పుడు అలా లేదు ఇప్పుడు పరిస్థితి మారింది మనం చూసాం ఎంతమంది చనిపోయారు కదా ఈ మధ్య లేడీస్ వాళ్ళు చేసే క్రైము అంటే ఆడవాళ్ళు కూడా తప్పు చేస్తారని ఈ మధ్య జనాలు నమ్ముతున్నారు ఒకప్పుడు అలా ఉండేది కాదు సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే నిన్ను తిడతారు ఆడవాళ్ళు నిన్ను అవమానిస్తారు కొంతమంది అయితే తన్నులు తింటారు కానీ సమాజంలో నీ పట్ల జాలి దయ ఉంటుంది కరుణ ఉంటుంది సో ఈ జాలి దయ కరుణ ఉంటుంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు కదా అంతే కదా ఇప్పుడు నీ మీద సింపతి ఎంపతి ఏమైనా ఉందంటే దగ్గర ఉన్న వాళ్ళు సింపతి చూపిస్తారు దూరం ఉన్న వాళ్ళు ఎంపతి ఒక అరే నేను తప్పు చేయలేదు ఆమె తప్పు చేసిందని వీడికి కూడా కొద్దిగా లోపల మనసులో ఒక ఆలోచన ఒక భావం అనమాట ఒక ఎమోషన్ అరే నేను తప్పు చేయలేదు ప్రజలందరూ గుర్తించారు నేనైతే తప్పు చేయలేదు నేనైతే ధర్మ మార్గంలోనే ఉన్నాను నేనైతే బాగు చూపించాను ఆ మీద గిఫ్ట్ అడిగింది నా స్థాయిలో అది నేను కొనివ్వలేను నేను అని చెప్పా గొడవ చేస్తుంది ప్రజలు చూస్తున్నారు నాదేం లేదు ఆమెకి అవమానం అంత సో ఇప్పుడు మకర రాశిలో ఉన్న వాళ్ళు మగవాళ్ళు ఈ సిచ్యువేషన్ ఫేస్ చేస్తారనమాట బేసిక్గా సేమ్ సిచ్యువేషన్ అదే స్త్రీకి వచ్చింది అనుకోండి కరెక్ట్ రివర్స్ జరుగుతుంది ఎక్స్ప్లెయిన్ చేయకూడదు మళ్ళీ మహిళా సంఘాలు వచ్చి అనగొడతారు ఇది స్త్రీ విషయం మాట్లాడదాం ఆరోగ్య విషయం మాట్లాడితే ఆరోగ్యం బాగానే ఉంది కానీ మబ్బు మబ్బుగా ఉంటుంది నెల అంతా ఎనర్జీ ఉండదు బాడీలో మకర రాశి వాళ్ళకి మబ్బు మబ్బుగా ఉంటుంది ఎంత ప్రజలు ఏమన్నా భార్య అయితే వేధించింది కొట్టింది తిట్టింది కదా కొంచెం డిప్రెషన్ ఉంటుంది కదా కొంచెం మబ్బు మబ్బులో ఉంటాడు మనిషి ఎనర్జీ డౌన్ ఉంటుంది ధైర్యంగా నుంచోలేడు అనమాట మబ్బులో ఉంటాడనమాట కొంచెం అంతే కదా ఏదైనా మన మీద ఎవరైనా దాడి చేస్తే కొంచెం ఆ కింద మీద అవుతాడు కదా సో మబ్బులో ఉంటాడు కొంచెం అది ఎనర్జీ డౌన్ ఉంటుంది సరిగ్గా తినడు ఏమర్థం కాదు అన్ని పిచ్చి పిచ్చి పనులు సో వీళ్ళు ఏం చేయాలంటే కొంచెం నీరస పడకుండా కొంచెం ఆ ఎనర్జీ డ్రింక్లు ఏవో ఉంటాయి అవైనా తాగండి కనీసం తిండి తినలేకపోతున్నారు కనీసం ఆ టీ కాఫీలు ఎనర్జీ డ్రింక్లు ఏవో ఉంటాయి కదా స్టిమ్యులేట్ చేసేవి బాడీని అవైనా తాగండి అది నీరస పడిపోయి సమాధానాలు ఇవ్వలేక అందరి జాలి కరుణ తీసుకోలేక సో అది చూసుకోండి తర్వాత కుజుడు మీ వైపు ఉన్నాడు అబ్బా అది అదృష్టం మీద అసలు తప్పే లేదు హండ్రెడ్ పర్సెంట్ మీరే కరెక్ట్ అని ప్రజలు నమ్ముతారు మానసికంగా సంతోషంగా ఉంటారు కానీ శారీరకంగా కొంచెం డల్నెస్ మనకి ఏదైనా ఆనందం వచ్చిన కోపం వచ్చినా మానసికంగా కాదు మన శరీరంలో కూడా కనిపిస్తుంది ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను ఇలా ఉంటా డిప్రెషన్లో ఉంటే కొంచెం నిద్ర నిద్రలో ఇలా ఉంటుంది కదా ఇప్పుడు మనం చూస్తుంటే డిప్రెషన్లో ఉన్న వాళ్ళు రోడ్డు మీద ఎట్లా నడుస్తూ ఉంటారు పడిపోతారు కూడా కళ్ళు తిరిగి అట్లా కొంచెం ధైర్యంగా ఉండండి కొంచెం బలంగా ఉండండి ప్రకృతి మీ వైపే ఉంది సమాజం మీ వైపే ఉంది అందరు మీ వైపే ఉన్నారు సో ఆల్ ఈజ్ వెల్ వ్యాపారం బాగా నడుస్తుంది స్త్రీమూర్తి వల్ల ప్రాబ్లం వచ్చిన మీ మీద నిందలు రావు ఆరోగ్యం కొంచెం అబ్బు మబ్బుగా ఉంటుంది అంతా బాగానే ఉంది మకరం అంటే శని శని అంటే పరిహారాలు చాలా ఉంటాయి శని శింగపూరికి వెళ్ళి రావచ్చు నువ్వుల లడ్లు పంచవచ్చు నువ్వుల నూనె దీపం పెట్టొచ్చు నీలి దాని ఏమంటారు నీలి రంగుకి సంబంధించిన బట్టలు వేసుకోవచ్చు నీలిరంగుకు సంబంధించిన చెప్పులు డొనేట్ చేయవచ్చు అనేక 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 గుళ్ళు కట్టి శాటన్ రెమెడీస్ లేకపోతే శనికి సంబంధించిన పరిహారాలను కొడితే అసలు కుప్పలు కుప్పలు వందలు వందలు వస్తాయి దాంట్లో ఏదైనా చేసుకోండి బెస్ట్ రెమెడీ ఏంటంటే శనివారం రోజు శివాలయానికి వెళ్ళి శివు శివుణ్ణి వేడుకొని ఆరాధించి ఒక్క నువ్వుల నూనె నువ్వుల నూనె ఆ దీపంలో వేసి వెలిగించి రండి చాలామంది అనుకుంటారు ఏంటి నువ్వుల నూనె పెడితే ఏమవుతుందంటే ఎనర్జీ ఈజ్ నైదర్ వేస్టెడ్ నార్ డిస్ట్రాయిడ్ అంటారు సో ఆ నువ్వుల నూనెలో మీరు ఎప్పుడైతే ఆ దీపం పెడతారో ఆ ఫైర్ కాస్త సిగ్నల్ రూపంలో పైకి వెళ్తుంది దేవుడి దాకా శని దేవుడి దాకా చాలామందికి తెలియదు ఫైర్ అనేది ఒక పెద్ద కాన్సెప్ట్ ఎప్పుడైనా ఎక్స్ప్లెయిన్ చేస్తాను హోమాలు ఎందుకు చేస్తారు బ్రాజిల్లో కూడా చేస్తారు హోమాలు ఏ దేవుడిని నమ్మాలి బ్రాజిల్లో కొలంబియా అర్జెంటీనాలో ఓన్లీ హోమాలు చేస్తారు ఎందుకు వాళ్ళకి చెప్పేది దేవుడి దగ్గర రీచ్ అవుతుందని ఫైర్కి అంత ఎనర్జీ ఉంటుంది సో నువ్వుల నూనెతో చేసిన దీపం శనివారం రోజు శివాలయంలో వెలిగించండి దాని వెనుకలు చాలా పెద్ద సైన్స్ ఉంది అంతా బాగానే ఉంది ఏ నింది వచ్చినా మీ మీ రాదు ఇంకోటి ధైర్యంగా ఉండండి దయచేస్తే కాస్త తిండి తినండి తిండి తిన్నా కూడా కాస్త నీరసంగా ఉంటుంది గుర్తుపెట్టుకోండి నిద్ర వచ్చేస్తూ ఉంటుంది ఎనర్జీ డ్రింక్స్ తాగండి టీ కాఫీ తాగండి అంత బాగానే జరుగుతుంది ఏది చేసినా అంత సీరియస్గా తీసుకోవడదు మన కరమే అంత ఎప్పుడో చేసిన పూర్వజన్మలో చేసి ఇప్పుడు అనుభవిస్తున్నాము పెద్ద ఫీల్ అయిపోవాల్సిన అవసరం లేదు ఏం చేయలేదు జరుగుతుంది అల్లు అర్జున్ అంటాడు కదా మీకు గ్యాప్ ఎందుకు వచ్చిందంటే ఏమంటాడు గ్యాప్ రాలేదు వచ్చిందంటే అది జీవితం కూడా జరుగుతుంది అంటే నేనేం చేయలే అంతే జరుగుతుంది సో చాలా నీట్గా తీసుకోవాలి ఏదైనా మంచి చెడు అంత బాగానే నోనిట్ వేరే ఆల్ ఇస్ వెల్ ఓవరాల్గా ఆగస్ట్ మాసం మకర రాశికి ఏ విధంగా ఉండబోతుంది అద్భుతంగా వివరించారు ధన్యవాదాలు సార్ ధన్యవాదాలు